హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు అయితే నేను అటుకుల పులిహోర అయితే చేశాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సినవి ఆవాలు, పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ చిన్న చిన్న ముక్కలుగా కోసిన అల్లం అయితే కావాలి. ముందుగా ఆయిల్ పెట్టుకొని దీంట్లోకి అయితే ఆవాలు అయితే వేసుకోవాలండి. తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసిన అల్లం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే మినపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. పల్లీలు ముందే యాడ్ చేసుకోవాలి, కానీ నేను వేపిన పల్లీలు అయితే తీసుకున్నానండి, అందుకే ముందే యాడ్ చేసుకోలేదు, లాస్ట్ అయితే యాడ్ చేసుకుందామని. ఈ పప్పు వేగిన తర్వాత దీంట్లోకి మిగిలిన కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయ్యాక దీంట్లోకి అయితే చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు ముందుగా నానబెట్టుకొని రసం తీసుకొని ఉంచుకోవాలండి. ఒక ఒక గ్లాసు పోహ అయితే ఒక నిమ్మ పండు సైజు అంత చింతపండు అయితే సరిపోతుందండి. దాని రసం అయితే మనం దీంట్లో వేసుకొని కొంచెం మరగనించిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనకు ముందుగా కడిగి పెట్టి పక్కన ఉంచుకున్న అటుకులు అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసుకొని కొంచెం కలుపుకుంటే టేస్టీ అయిన పోహ అటుకులు పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే నిమ్మకాయతో నిమ్మ పోపు పెట్టుకొని నిమ్మకాయ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మామిడికాయతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి దీన్ని అయితే రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ బాగుంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Thank you.